హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మేసిరి సామియల్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. 1000 సబ్స్క్రైబర్లు అయితే అవి కూడా ఇప్పుడు 10 రోజులు అవుతుంది. నేను వీడియో చేయలేకపోయాను, ఒక ప్రాబ్లం వల్ల, ఇంట్లో సమస్యలు. ఇప్పుడు 3000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇంతవరకు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్లు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఎవరిని కూడా మర్చిపోలేను, ఎందుకంటే ఇంతవరకు సపోర్ట్ చేస్తే, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంతవరకు వచ్చాను. 3000 సబ్స్క్రైబర్లు అయ్యారు, 5000 వాచ్ అవర్స్ అయ్యింది. కానీ అమెరికన్ థౌజండ్స్ సబ్స్క్రైబర్లు అనేది వాటికి పెట్టాలంటే 10 మిలియన్స్ వ్యూస్ అడిగారు. 10 మిలియన్స్ వ్యూస్ అంటే 1 మిలియన్ అయింది, ఇంకా 2 మిలియన్ కావాల్సి ఉంది. మీరు అందరు తప్పకుండా చూస్తూ ఉండండి. చూసి మీరు అందరు సబ్స్క్రైబర్లు చేరితేనే మీ సబ్స్క్రైబర్లు అందరూ కూడా నా వీడియోస్ని తప్పకుండా మీరు చూస్తే కనుక నేను ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతాను. ఎందుకంటే మీరు చిన్న వీడియో పెద్ద వీడియో అని స్క్రిప్ట్ చేయకుండా స్క్రోల్ చేయొద్దు. మీరు చూస్తేనే నేను ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతాను. అంతేకాదు, ఈ యూట్యూబర్లు అయితే ఏదైతే ఉన్నారో కొత్తగా రీసెంట్గా యూట్యూబ్ పెట్టేవాళ్ళు, అంటే సీనియారిటీని అంత చెప్పదగిన కాదు, కానీ యూట్యూబ్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ మీ వీడియోల్లో కంటెంట్ అనేది ఉండాలి. ఫస్ట్ మీ వీడియోల్లో కంటెంట్ అనేది ఉంటే ఆటోమేటిక్గా మీ వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో వైరల్ అవుతుందంటే కంపల్సరీగా అవుతుంది, ఎందుకంటే కంటెంట్ లేనిది ఏ వీడియో వైరల్ అవ్వదు. అదొకటి. ఫస్ట్ హ్యాష్ ట్యాగులు పెట్టాలి. మీరు థంబ్లైన్ పెట్టేటప్పుడు వీడియోకి సంబంధించిన మ్యాటర్ మట్టుకే రాయాలి, వేరే విధంగా ఏది రాయొద్దు. స్టార్టింగ్ హ్యాష్ ట్యాగ్ హ్యాష్ telugu అని, లేకపోతే వైట్ స్టార్ అని, వైట్ స్టూడియో అని, లేకపోతే వైట్ షార్ట్స్ అని ఇలా ఉన్నాయి కదా. ప్రతి ఒక్కటి ఏదన్నా కానీ ఒకటి మట్టి కంపల్సరీ పెట్టాలి. పెట్టిన తర్వాత దానికి సంబంధించిన మ్యాటర్ మట్టికి పెట్టండి. మీ వీడియోలో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా వైరల్ అవుతుంది. మీ సెల్ ఫోన్లో అనేది ఏమి కెలకవలసిన అవసరం లేదు. యూట్యూబర్లు ఏదో చెప్తుంటారు, ఎవరో ఒకరు మట్టుకే చెప్తున్నారు, ఒకళ్ళిద్దరు చాలా చక్కగా వివరంగా చెబుతున్నారు, వాటిని మట్టుకే పాటించండి. ఎందుకంటే నేను స్టార్టింగ్ టైంలో చేసిన మిస్టేక్లు ఇవి. ఎందుకంటే నేను చాలా మిస్టేక్లు చేశాను, నాకు రాలేదు. ఒక వీడియో వచ్చి 2 లైకులు 3 లైకులు నలుగురు చుట్టూ నాకు కొద్దిగా అదే కొత్త, అసలు ఏంది అనేది అర్థం కాదు. కానీ ఒక వీడియో వైరల్ అయిన తర్వాత నాకు అర్థమైంది, కంటెంట్ లేని వీడియో ఏది వైరల్ అవ్వదు.
గుర్తుపెట్టుకోండి, కంటెంట్ లేని వీడియో వైరల్ అవ్వదు. తప్పకుండా మీరు కూడా అదే మాదిరిగా ఫాలో అవ్వండి. కంటెంట్ చూసుకోండి తప్పనిసరిగా, తమ్లైన్ కరెక్ట్గా పెట్టండి, తప్పకుండా మీ వీడియో వైరల్ అవుతుంది భద్ర. ప్రతి ఒక్కరు అర్థమైందా? మీరందరూ ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు తప్పనిసరిగా ఇంకా ఎక్కడి నుంచి కూడా మీరు నా వీడియోస్ని చూస్తూ కంపల్సరిగా స్క్రోల్ చేయొద్దు. పెద్ద వీడియో చిన్న వీడియో అని లేకుండా ప్రతి ఒక్క వీడియో చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మేస్త్రిని మీరు నన్ను పైకి లేవదీయాలని కోరుకుంటున్నాను. నా గమ్యానికి చేరాలంటే మీరు కంపల్సరిగా నా వీడియోస్ని చూస్తేనే నేను నా గమ్యానికి చేరుకోగలుగుతాను. నేను వాచ్ అవర్స్ అయిపోయింది, సబ్స్క్రైబర్లు అయిపోయారు. ఇప్పుడు last final 3 millions views, 3 millions views ఏదైతే ఉందో అది కూడా 1% అయిపోయింది. ఇంకా 2 మిలియన్స్ వ్యూస్ తప్పనిసరిగా ఇంకా మనకి 6 నెలల టైం ఉంది. ఈ 6 నెలల టైంలో ఏదైతే ఉందో అది కంప్లీట్ అవ్వాలి. లేదంటే మళ్ళీ ఏమైతే మరి నా ఛానల్ ఆగిపోయితే ఏమైతే నాకు తెలియదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.